హలో అందరికీ, మేమైతే గణేశుణ్ణి చూడ్డానికని బయటికి వచ్చామండి. ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ 4 రోడ్స్లో అండి. ఇక్కడ స్వామిని నిలబెట్టారండి, చూద్దామని వచ్చాము. చూడండి, మీరు కూడా మాతో పాటు స్వామివారిని చూడండి, ఎంత చక్కగా డెకరేషన్ చేశారో చూడండి. డెకరేషన్ చూడండి, పైన ఎంత బాగుందో. రండి రండి, స్వామిని చూద్దాం. చూడండి, విఘ్నేశ్వరుని చూడండి, ఎంత పెద్ద విగ్రహం పెట్టారో చూడండి. ఇక్కడ అమ్మవారిని కూడా కూర్చోబెట్టారు చూడండి, కలశం పెట్టారు చూడండి. స్వామివారిని చూడండి, ఎంత పెద్ద విగ్రహమో కదండి, చాలా బాగుందండి. ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ 4 రోడ్స్లో అండి. విఘ్నేశ్వర స్వామిని చూడండి. ఇక్కడైతే ప్రతి ఇయర్ స్వామివారిని కూర్చోబెడతారండి. ఒక 5 డేస్ తర్వాత నిమజ్జనం చేస్తారండి. పిల్లలకి బాగా గేమ్స్ పెడతారు, లేడీస్కి ముగ్గుల పోటీలు పెడతారు, స్వామివారి కళ్యాణం చేస్తారు. ఇంకా ఉయ్యాల అదే ఫంక్షన్ ఉంటుంది. ఇంకా చాలా చాలా చేస్తారండి ఇక్కడ. అవన్నీ నేను మిస్ అయ్యానండి ఇయర్. ఓన్లీ స్వామివారిని ఒకరిని చూశాను. చూడండి, అమ్మవారిని కూడా ఈసారి అమ్మవారిని కూడా కూర్చోబెట్టారండి. స్వామివారిని చూడండి, పైన డెకరేషన్ అంతా బాగా చేశారండి. ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share, subscribe my channel అండి. ఇక్కడ అన్నదానం కూడా ఉంటుందండి. Please support my channel.
జై బోలో గణేష్.